ఎదిగిన మొక్కలు ఎండిపోవు నా దేవా. నీ నీటితో ఎదిగిన మొక్కలు ఎండిపోవు నా దేవా. వడిగా పారుచున్నది జల జలములు బ్రతుకుతున్నవి. వడిగా పారుచున్నవి జల జలములు బ్రతుకుతున్నవి. నీ నీటితో ఆ నీరు మంచి నీరే. నీటికి వచ్చినచో ఆ నీరు మంచి నీరే. స్థలము నుండి పారుచున్న జీవనది, పరిశుద్ధ స్థలము నుండి
పారుచున్న జీవనది.
నీ నీటి ఎదిగిన మొక్కలు
ఎండిపోవునా దేవా.
నీ నీటితో ఎదిగిన మొక్కలు
ఎండిపోవునా దేవా.
ఆడవు, వాటి కాయలు రాలవు, వాటి ఆకులు రాలవు, వాటి కాయలు రాలవు. నీ ఆకులు ఔషధము, వాటి పండ్లే ఆహారం. నీ ఆకులు ఔషధము, వాటి పండ్లే ఆహారం. పరిశుద్ధ స్థలము నుండి పారుచున్న పరిచిత స్థలము నుండి పారుచున్న జీవనది తో ఎదిగిన మొక్కలు ఎండిపోవు నా దేవా. నీటితో ఎదిగిన మొక్కలు ఎండిపోవు నా దేవా. హల్లెలూయా.
Very good, very good. చప్పట్లు కొడతాం. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో సూర్య విశాల వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. తర్వాత హల్లెలూయా. మన జనానికి ఇంకా బస్సు అందలేదు, ఆటోలు అందలేదు, కాబట్టి జాయిగా వస్తున్నారు. మంచిది. హల్లెలూయా, హల్లెలూయా.
హలో, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అందించుకుగాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా. విశ్వనాథ్ ప్రేమ.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అద్భుతమైనది
ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ.
నిన్ను నన్ను విడువనిది,
నన్ను నిన్ను ప్రేమ, నా యేసుని ప్రేమ, దేవుని ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ.
ప్రేమ, నడిపించినది ప్రేమ, బోధించినది ప్రేమ, నడిపించినది ప్రేమ, చూపించిన ప్రేమ, మరణం తప్పించిన ప్రేమ, మార్గం చూపించిన ప్రేమ, నరకం తప్పించిన ప్రేమ, దేవుని ప్రేమ, నా దేవుని ప్రేమ, యేసుని ప్రేమ, నా దేవుని ప్రేమ, ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ. ఆహారమిచ్చిన ప్రేమ, దాహం తీర్చిన ప్రేమ, ఆహారమిచ్చిన ప్రేమ, దాహం తీర్చిన ప్రేమ, నీటి మీద నడిచిన ప్రేమ, అందరికీ తెరిచిన ప్రేమ, నీటి మీద నడిచిన ప్రేమ, అందరికీ తెరిచిన ప్రేమ, యేసుని ప్రేమ, నా దేవుని ప్రేమ, యేసుని ప్రేమ, నా దేవుని ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ.
నిన్ను నన్ను విడువనిది, నిన్ను నన్ను మరువనిది, నిన్ను నన్ను విడువనిది, నిన్ను నన్ను మరువనిది. ప్రేమకు మించిన ప్రేమ యేసుని ప్రేమ, తల్లి ప్రేమకు మించిన ప్రేమ యేసుని ప్రేమ, యేసుని ప్రేమ నా దేవుని ప్రేమ, యేసుని ప్రేమ నా దేవుని ప్రేమ. అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ. ప్రేమ దేవుని ప్రేమ, యేసుని ప్రేమ, నా దేవుని ప్రేమ. అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ, అద్భుతమైనది ప్రేమ, ఆశ్చర్యమైనది ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కాక.
అమ్మగారు ప్రార్థన చేస్తారు. మంచిది, కొట్టండి అమ్మ చప్పట్లు గట్టిగా. హల్లెలూయా. మళ్ళీ సంవత్సరం వెళ్ళే కోయరు.
స్తోత్రం, హల్లెలూయా. సర్వశక్తియు మిక్కిలి కృపగల దేవ, ఈ రెండవ దినాన్ని కూడా ఆశ్చర్యకరముగా ఈ మీటింగులు జరిగించండి. ఈరోజు ఆలయ ప్రతిష్ట దినం నాయన. గత సంవత్సరం అంతా సంఘ సభ్యులందరినీ కాపాడుకుంటూ వచ్చావు. ఈరోజు ఈ స్థలంలో ప్రార్థన పెట్టడానికి కారణం నువ్వే. నిన్ను కూడా వాతావరణం మంచిగా ఉంచావు. ఈరోజు కూడా భయంకరమైన మేఘాలను సంచరించినప్పటికీ ఈ రాత్రి అనుకూలముగా ఉంచినందుకే నీకు వందనాలు. ఈ మీటింగులకు బయలుదేరే వారిని ఆటంకపరిచే అపవిత్రాత్మలు బంధించి వచ్చుచున్న వారికి తోడైండి, వచ్చిన వారిని నిండారులుగా దీవించాడు. నీ మాటలు వింటే దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తిస్తాయి అన్నారు. నీ మాటలు వాన వంటివి అన్నావు. విత్తు వారికి విత్తనాన్ని ఇచ్చేవి, భుజించే వారికి ఆహారం ఇవ్వటానికి చిగిర్చి వర్ధిల్లునట్టు చేసేయంట ప్రభు. నీతి గల నీ మాటలు వింటే ప్రభు చిగురిస్తాము నాయన. నీతి మరణము నుండి రక్షించింది. ఎండిన మొద్దులు కూడా నీటి వాసన మాత్రం తగిలితే మొవ్వు వేస్తాయంట ప్రభు, చిగురుస్తాయంట, లేత కొమ్మలు వేస్తాయంట ప్రభు. అలాగ ప్రభు ఇక ఆశ దేవా విఫలమైంది అనుకున్న వారికి కూడా మీ యొక్క కృప కలిగిన ఉపదేశాల వల్ల, నీ ఉపదేశాలు వాన వంటివి అన్నావు, ఇదిగో ప్రభా మంచు వంటివి అన్నావు, మోషే ద్వారా మాట్లాడావు. ప్రేమగల మా తండ్రి, ఈ రాత్రి కాలంలో నిజముగా ప్రభు దేవా నీవు పంపించిన కార్యము సఫలము చేసే రీతిగా నీ వచనాలు మా నోట ఉంచాలని కూడి వచ్చిన బిడ్డలందరూ దీవించమని మొదటి నుండి ఆఖరి వరకు మీరే అధ్యక్షత వహించి మీటింగులు ఘనంగా జరిగించు యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము, పరలో నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము, పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము.
నీవు పిలచిన వారికి నీ మాటలు వినిపించి, నీవు పిలచిన వారికి నీ మాటలు వినిపించి, నీ ప్రజలను ప్రేమించి నీ ఆజ్ఞను సగుము. నీ ప్రజలను ప్రేమించి నీ ఆజ్ఞను సగుము. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. మా దాహము తీర్చుటకు నీ జీవజలములేమో. మా దాహము తీర్చుటకు నీ జీవజలములేమో. మరి ఎన్నడు దాపేగొనకుండా మాకేయుము మా ప్రభువా. మరి ఎన్నడు దాపేగొనకుండా మాకేయుము మా ప్రభువా. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము. పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. నీ మార్గము చూపించి నీ సత్యము ప్రకటించుము. నీ మార్గము చూపించి నీ సత్యము ప్రకటించు. నిత్య జీవము మాకొసగి పరలోకము నీయమయా. నిత్య జీవము మాకొసగి పరలోకము నీయుమయా, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము, పరిశుద్ధుల నిలయము పరలోక రాజ్యము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. నీవు పిలచిన వారికి నీ మాటలు వినిపించి, నీవు పిలచిన వారికి నీ మాటలు వినిపించి, నీ ప్రజలను ప్రేమించి నీ ఆజ్ఞను సగుమా, నీ ప్రజలను ప్రేమించి నీ ఆజ్ఞను సగుము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. మా దాహము తీర్చుటకు నీ జీవజలములేమో, మా దాహము తీర్చుటకు నీ జీవజలములేమో. మరి ఎన్నడు దాపిగొనకుండా మాకీయుము మా ప్రభువా, మరి ఎన్నడు దాపిగొనకుండా మాకీయుము మా ప్రభువా. నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. నీ మార్గము చూపించి నీ సత్యము ప్రకటించుము, నీ మార్గం చూపించి నీ సత్యము ప్రకటించుము. నిత్య జీవము మాకుండునట్లు సగి పరలోకం నీయమయా, నిజ జీవం మాకు సగి పరలోకం నీయమయా, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము, నీ పరిశుద్ధ మందిరము పరలోక ప్రతిబింబము. హల్లెలూయా. ఈ మందిరం అని పేరు పెట్టింది యాకోబు. యాకోబు ఎడారిలో ఆ పొద్దుగూకినందున ఒక్కడు మిగిలిపోయి మేనమామ ఇంటికి వెళ్తూ అక్కడ ఆ చోటి రాళ్లలో ఒక రాయి తీసుకుని తలగడ కింద పెట్టుకుని నిద్రపోతుంటే దేవుడు దర్శనమిచ్చాడు. ఒక కొన భూమి మీద ఉందంట, ఒక కొన ఆకాశాన్ని అంటుందట. దానికి పైగా యెహోవా తండ్రి యాకోబుతో మాట్లాడుతున్నాడు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, దేవుణ్ణి నువ్వు వెళ్ళి ప్రతి స్థలంలో నేను నీకు తోడై ఉంటాను, నిజంగా నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీ మూలంగా భూమి యొక్క వంశాలన్నీ ఆశీర్వదింపబడతాయని అబ్రహాముతో ఎలాగైతే మాట్లాడాడో, ఇస్సాకుతో ఎలాగైతే మాట్లాడాడో, యాకోబుతో కూడా అలాగే మాట్లాడాడు. మన దేవుడు ఆకాశమందున్న దేవుడు, తనకి ఇష్టం వచ్చినట్లు చేస్తాడంట మన జీవితంలో. మన నడకనెరిగిన దేవుడు, మన పడకనెరిగిన దేవుడు, మనం కూర్చుండుట లేచుట కూడా ఆయనకు తెలుసు. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నాయంట. దేవుని స్తోత్ర. ఈ డ్యూటీ ఏంటంటే అవి వీరి చుట్టూ కాపలా ఉంటాయని కీర్తన గ్రంథంలో ఉంది. ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునన్నారు. అక్కడ ఒక్క దూత కానీ ఇక్కడ దూతలకు ఆజ్ఞాపించాడు యాకోబు. అంతేకాదు, నతనయేలుని ఫిలిప్పు తీసుకొచ్చినప్పుడు ఫిలిప్పు స్నేహితుడైన నతనయేలుని కనుగొని ఫిలిప్పు అంటాడు, మన ధర్మశాస్త్రమును మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసారో ఆయన నేను కనుగొన్నాను. దేవుని స్తోత్ర. వాక్యములో ఉన్న ధర్మశాస్త్రమందు వ్రాయబడిన నీలాంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల్లో నుండి పుట్టిస్తాను అని చెప్పిన మాట ధర్మశాస్త్రం అందుంది. కనుక ఆ ఆ వాక్యాలు అంతేకాదు, ప్రవక్తలు కూడా చెప్పుకుంటూ వచ్చారు. మీకా చెప్పాడు, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమయ్యే రాజ్యం అని. యేసుక్రీస్తు రాజ్యము అంతము లేనిది. దానియేలు కాలంలో రాజుకే చూపించి చేతి సహాయం లేక రా తీయబడిన రాయి, పర్వతం నుండి తీయబడిన రాయి. మనుషులు ప్రమేయం కాదు ఈ రాజ్య సువార్తకి. మనమేమీ సపోర్టు చేయక్కర్లా, మన చేతులు పని చేయక్కర్లా, ఆయన చేతులే సహస్ర సహస్ర కార్యాలు చేస్తాయి. దేవుని స్తోత్ర. అందుకే అపోస్తులు ప్రార్థన చేశారు, ఏమని? నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామం ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా. దేవుని స్తోత్ర. ఆ చెయ్యే, ఆ హస్తమే యేసు క్రీస్తు. కనుక ఆయన హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరుస్తాడట. యెహోవా నీతి ఆయన సేవకుల ద్వారా దేవుడు బయలుపరుస్తాడు. దేవుని స్తోత్ర. సేవకులు దేవుని యొక్క నీతిని పొందుకుంటారు. పరిశుద్ధ సేవకుడైన యేసు అద్భుతాలు చేయటానికి దేవుడి చేయి చాపి భూలోకానికి పంపించాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే. ఆయన పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆయన మన కొరకు పుట్టాడు, మనం ఆయన కొరకు జన్మించాలని కోరాడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగా జన్మించాలి అని. అలా జన్మింటే పరలోకంలో ఉంటామంట. పరలోక రాజ్యం సమీపించిందని యోహాను గారు యేసు కంటే ముందు చెప్పాడు. పరలోక రాజ్యం సమీపించింది, మారు మనస్సు పొందండి. మీ మనస్సు మిమ్మల్ని మోసపుచ్చి తప్పుదారిని నడిపిస్తుంది. నేనే మార్గం అని చెప్పాడు. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటాడు అన్న. ఆ జీవపు వెలుగుగా, నిజమైన వెలుగుగా యేసు ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను చీకటిలో